Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Satyabhama. Satyabhama serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ serial hero heroine Krish Satya తమ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరి జోడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే తమ ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. రీసెంట్గా Satyabhama serial hero heroine Krish Satya special song shooting location latest ఫొటోస్ని share చేశారు. ఆ ఫొటోస్లో క్రిష్ సత్య షూటింగ్లో పాల్గొంటూ చూడముచ్చటైన జంటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ కపుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Krish Satya shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.